అందరికీ నమస్కారం. 2025 ఆగస్టు నెల మకర రాశి రాశి ఫలితాల కార్యక్రమానికి స్వాగతం. గోచార రీత్యా చూసుకుంటే ఈ ఆగస్టు నెల అనేది మకర రాశి వారికి చాలా విధాలుగా శుభదాయకమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. ముఖ్యంగా ఈ నెలలో గురువు గారు తన సొంత నక్షత్రమైన పునర్వసు నక్షత్రంలో సంచారం చేయడం అనేది మకర రాశి వారికి అన్ని విధాలా యోగిస్తుంది. ఆర్థిక లాభాలను చేకూరుస్తుంది. గత 2-3 నెలలతో పోలిస్తే ఈ నెలలో ఆర్థికపరమైన విషయాల్లో చాలా అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఈ నెలలో కాస్త రుణాలు తీర్చుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. దాంతోపాటుగా మీకు ఎప్పటి నుండో రావాల్సిన డబ్బులు వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. వీటితో పాటుగా ఏంటి అంటే ఏదైనా నూతన ఉద్యోగం రావడమో, ఉద్యోగంలో ట్రాన్స్ఫర్లు అయ్యేందుకు అవకాశం అయితే ఉంది. అయితే ఇక్కడ వ్యాపారస్తులు ముఖ్యంగా ఏంటి అంటే భాగస్వామ్య వ్యాపారాలు అంటే పార్ట్నర్షిప్ బిజినెస్ చేసే వాళ్ళైతే కనుక మీ బిజినెస్ పార్ట్నర్స్ తోటి కాస్త జాగ్రత్తగా మాట్లాడడం అనేది అలవాటు చేసుకోండి. ఎందుకంటే ఈ టైంలో వాళ్ళకి మీకు చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. తర్వాత విద్యార్థులకు బాగానే ఉంది. గురుబలం పెరుగుతుంది కాబట్టి అన్ని విధాలా కూడా యోగిస్తుందని చెప్పుకోవాలి. అలానే కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతున్న వాళ్ళకు కూడా ఈ నెలంతా కూడా అనుకూలమైన ఫలితాలే ఉంటాయి. అలానే శత్రు జయం ఉంటుంది. తర్వాత మిమ్మల్ని ఎప్పటి నుంచో ఇబ్బంది పెడుతున్న వాళ్ళు కావచ్చు, లేదా కోర్టు సమస్యలు కావచ్చు, కోర్టు కేసులకు సంబంధించి ఇటువంటి సమస్యల నుండి బయటపడే అవకాశాలు అనేవి ఈ నెలలో కాస్త ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. కొన్ని సందర్భాల్లో సెటిల్మెంట్స్ చేసుకోవడము, ఇంకొన్ని సందర్భాల్లో కోర్టు తీర్పు అనేది మీకు అనుకూలంగా రావడము, ఇలా జరిగే అవకాశాలు అనేవి ఈ టైంలో ఎక్కువగా ఉన్నాయి. తర్వాత రాజకీయ నాయకులకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. ముఖ్యంగా ఈ మంత్ ఎండింగ్ కానీ సెప్టెంబర్ మంత్లో కానీ కాస్త మీకు ఏదైనా నామినేటెడ్ పోస్టులు ఇలాంటివి వచ్చే అవకాశాలు అనేవి ఉన్నాయి. తర్వాత ఈ రాశిలో ఉన్న మహిళలకి చాలా వరకు అనుకూలంగానే ఉంది. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. ముఖ్యంగా గురుబలం పెరుగుతుంది కదా, కాబట్టి ఇంట్లో శుభ కార్యక్రమాలు అంటే సంతానం లేని వారికి సంతానం కావచ్చు, వివాహం కాని వారికి వివాహం కావచ్చు, ఇలా జరిగే అవకాశాలు అయితే ఉన్నాయి. అయితే మకర రాశి వారు ఈ నెలలో కాస్త ఆరోగ్యపరమైన విషయాల్లో జాగ్రత్తగా ఉండండి. ముఖ్యంగా ఆగస్టు 15 తర్వాత చూసుకుంటే కొన్ని అనారోగ్య సమస్యలు వచ్చే అవకాశం అయితే ఉంది. ముఖ్యంగా జ్వరాలు కావచ్చు, లేదు అంటే కనుక కాస్త వైరల్ ఇన్ఫెక్షన్స్ లాంటివి, త్రోట్కి సంబంధించి ఇట్లా ఏదైనా వైరల్ ఇన్ఫెక్షన్స్, బ్యాక్టీరియల్ ఇన్ఫెక్షన్స్ ఇలాంటివి కొంత వచ్చే అవకాశాలు అయితే ఉన్నాయి. కాబట్టి తీసుకునే ఆహారానికి సంబంధించి కాస్త హెల్తీ ఫుడ్ తీసుకోవడము ఇలాంటివి మెయింటైన్ చేస్తూ ఉండండి. అలానే స్పీడ్గా డ్రైవ్ చేసేవాళ్ళు, ర్యాష్గా డ్రైవ్ చేసేవాళ్ళు కాస్త జాగ్రత్తగా ఉండండి. ఈ టైంలో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు కూడా కొంతమేర ఉన్నాయి. వీటన్నిటిని మించి మకర రాశి వారు ఈ నెలలో మొహమాటం అనేది పక్కన పెట్టేయండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో మీరు మొహమాటానికి పోయి చేసే పనులు అనేవి తర్వాత తర్వాత మిమ్మల్ని ఇబ్బందులు క్రియేట్ చేసే అవకాశాలు అయితే ఉన్నాయి.
ఇక ఇప్పుడు మనం ఒక్కొక్క గ్రహాన్ని తీసుకుని ఆ గ్రహ గోచారం ఆధారంగా ఫలితాలు అనేవి చెప్పుకుందాం. ముందుగా సూర్యనారాయణుడు లేదా సూర్య భగవానుడు. ఈయన ఆగస్టు 17వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో 7వ స్థానంలో మిత్రక్షేత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఆగస్టు 17వ తేదీ తర్వాత నుండి సింహరాశిలో తన సొంత రాశిలో సంచారం చేస్తూ ఉంటారు. ఇది 8వ స్థానంలో సంచారం అవుతుంది. అష్టమాధిపతి అష్టమ స్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త పర్వాలేదనే చెప్పుకోవాలి తప్ప వాస్తవంగా ఈ నెలలో రవి యొక్క బలం అనేది కాస్త తక్కువగానే ఉంది. కాబట్టి మకర రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా ఆదిత్య హృదయం పారాయణ చేసుకోండి, సూర్య నమస్కారాలు చేసుకోండి. ఈ నెలలో కొన్ని సందర్భాల్లో మీ మాట తీరు ద్వారా ఎదుటి వాళ్ళతోటి కొన్ని గొడవలు ఇలాంటివి జరిగే అవకాశాలు ఉన్నాయి. కాబట్టి మాట తీరు విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉండండి. ముఖ్యంగా మాట తీరు కంటే కూడా ఈగోస్టిక్ ఫీలింగ్ వల్ల వాడికంటే నేనేం తక్కువ కాను, వాడేంటి ఇట్లా ఈ మెంటాలిటీకి పోయి సమస్యలను కొని తెచ్చుకునే అవకాశాలు ఉన్నాయి. అవి ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, లేదా పర్సనల్ లైఫ్లో కావచ్చు, ఇష్యూస్ని ఫేస్ చేసే అవకాశాలు ఉంటాయి. కాబట్టి కాస్త తగ్గి ఉండడానికి ప్రయత్నం అయితే చేస్తూ ఉండండి. అయితే ఇక్కడ రవి భగవానుడు 7, 8 స్థానాల్లో సంచారం చేయడం అనేది కొన్ని విషయాల్లో పాజిటివ్ ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా ఏంటి అంటే సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అనేది పెంచుతుంది. ఈగో పెంచడంతో పాటు సెల్ఫ్ కాన్ఫిడెన్స్ని కూడా పెంచుతుంది. మొన్నటి వరకు అసలు నేను ఈ పని చేయగలనా లేదా, నా వల్ల ఈ పని అవుతుందా లేదా అని కాస్త ఆలోచిస్తూ ఉండేవాళ్ళు ఈ టైంలో ఎస్ నేను చేయగలను, చేసి తీరాలన్న కాన్ఫిడెన్స్ అనేది క్రియేట్ అవుతూ ఉంటుంది. ఇది ఒక విధంగా మంచిగానే చెప్పుకోవాలి. అలానే రాజకీయ నాయకులతోటి, ప్రముఖులతోటి పరిచయాలు ఏర్పడుతూ ఉంటాయి. కాస్త సోషల్ సర్కిల్ అనేది పెరుగుతూ ఉంటుంది. ఇది కూడా పాజిటివ్గానే చెప్పుకోవాలి. తర్వాత రవి భగవానుడు ఇక్కడ 7, 8 స్థానాల సంచారం కదా, కాబట్టి ఒంట్లో కాస్త వేడి ఎక్కువ అవ్వడము లేదా వేడికి సంబంధించిన సమస్యలు వచ్చే అవకాశాలు ఉన్నాయి. కొన్ని సందర్భాల్లో ఫీవర్ లాంటివి రావచ్చు, ఇంకొన్ని సందర్భాల్లో గ్యాస్ట్రిక్ సమస్యలు లాంటివి రావచ్చు. కాబట్టి తీసుకునే ఆహారానికి సంబంధించిన విషయాల్లో కాస్త కేర్ఫుల్గా ఉండండి. తర్వాత కుజగ్రహ సంచారం. కుజుడు ఈ నెలంతా కూడా కన్యా రాశిలో 9వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. మకర రాశి వారికి ఈయన ఏమవుతారు? 4, 11 స్థానాలకు అధిపతి. 4, 11 స్థానాల అధిపతి 9వ స్థానంలో సంచారం చేయడం అనేది పర్వాలేదు, అనుకూలమైన ఫలితాలను ఇస్తుంది. ముఖ్యంగా విద్యార్థులకి చాలా వరకు అనుకూలంగా ఉంటుంది. విద్యార్థులు ఈ నెలలో కాస్త ఎక్కువ ఎఫర్ట్స్ పెట్టి అనుకున్నది సాధించుకునే అవకాశాలు అయితే ఉన్నాయి. తర్వాత సొంతంగా ఏదైనా స్థలమో, ఇల్లు, పొలమో ఇలాంటివి కొనుగోలు చేసుకోవాలి అనుకునే వాళ్ళకి కూడా ఈ నెల అనేది బాగానే ఉంటుంది. ఇక్కడ కుజుడు భూదేవి యొక్క కుమారుడు కాబట్టి భూమికి సంబంధించిన విషయాలకి ఆయన కారకత్వం వహిస్తూ ఉంటారు. తర్వాత మకర రాశి వారికి 4వ స్థానాధిపతి కూడా. మరలా 4 అంటే ఇల్లు, వాహనము, భూమి ఇవన్నీ కూడా వస్తాయి. సో ఇక్కడ ఈయన 9వ స్థానంలో భాగ్యస్థానంలో సంచారం చేస్తున్నారు కాబట్టి కాస్త ఇంటికి సంబంధించిన విషయాల్లోనూ సొంతంగా ఇల్లు ఏదో కొనాలనుకుంటున్నారు లేదా ఏదైనా స్థలం కొనాలనుకుంటున్నారు, లేదా ఏదైనా వ్యవసాయ భూమి కొనాలనుకుంటున్నారు, వీళ్ళందరికీ కూడా చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. అలానే ఈ రాశిలో ఉన్న వ్యవసాయదారులకి బాగానే ఉంటుంది. అలానే ఈ రాశిలో ఉన్న రియల్ ఎస్టేట్ ఎగ్జిక్యూటివ్స్కి వీళ్ళకి బాగానే ఉంటుంది. కన్స్ట్రక్షన్ ఫీల్డ్లో వర్క్ చేస్తున్న వాళ్ళకి కూడా ఈ నెల అనేది కాస్త అనుకూలమైన ఫలితాలను ఇస్తుందని చెప్పుకోవాలి. అలానే వాహనదారులకి, డ్రైవర్లు కావచ్చు, లేదంటే ఏదైనా కారో లారీలో ఇలాంటివి తోలుతూ ఉన్నారు, ఏదైనా కాంట్రాక్ట్స్ పెడుతున్నారు, ఇలాంటి వాళ్ళకి కూడా ఈ నెల అనేది సానుకూలమైన ఫలితాలను ఇస్తుందనే చెప్పుకోవాలి. అయితే కాస్త డ్రైవింగ్ విషయంలో మాత్రం కొంత కేర్ఫుల్గా ఉండండి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో చిన్న చిన్న ప్రమాదాలు జరిగే అవకాశాలు ఉన్నాయి కాబట్టి మందు తాగో లేదు అంటే ఓవర్ స్పీడ్లో డ్రైవ్ చేయడమో ఇలాంటివి మాత్రం చేయకండి. ఈ విషయంలో కాస్త కేర్ఫుల్గా ఉంటే సరిపోతుంది. తర్వాత శుక్రగ్రహ సంచారం. శుక్రుడు ఆగస్టు 20వ తేదీ వరకు కూడా మిథున రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. తదుపరి కర్కాటక రాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. 6వ స్థానంలో సంచారం అనేది సామాన్యమైన ఫలితాలను ఇస్తుంది. ఈ టైంలో వర్క్ స్ట్రెస్ ఎక్కువగా ఉంటుంది, వర్క్ లోడ్ అనేది పెరుగుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో అనారోగ్య సమస్యలు వస్తాయి, మరలా అవి ఏదో ఒక విధంగా తీరిపోతుంటాయి, సమస్య వచ్చి తగ్గుతూ ఉంటుంది. తర్వాత వచ్చేసరికి కాస్త వర్క్లో డిస్టర్బెన్సెస్ అనేవి ఎక్కువగా ఉండే అవకాశాలు ఉన్నాయి. అయితే 6వ స్థానంలో శుక్రుడు సంచారం చేస్తే ఒక ప్లస్ పాయింట్ ఏంటి అంటే కొన్ని సందర్భాల్లో ముఖ్యంగా ఈ సర్వీస్ సెక్టార్లో ఉన్న వాళ్ళకి అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. అలానే ఏదైనా దేవాలయాల్లో సర్వీస్ చేయడం కావచ్చు, సేవ చేయడము ఇలాంటివి జరిగే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. తర్వాత శుక్రుడు 7వ స్థానంలో సంచారం అనేది మాత్రం అనుకూలంగానే ఉంటుంది. పంచమాధిపతి సప్తమంలో సంచారం చేస్తున్నారు అంటే ఇంట్లో శుభ కార్యక్రమాలు కలిసి వస్తాయి. అందులోనూ శుక్రుడు కళత్రకారకుడు. ఈయన సప్తమంలో సంచారం చేస్తున్నారంటే వివాహం కాని వారికి వివాహం అయ్యే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే భార్యాభర్తల మధ్య కాస్త అన్యోన్య దాంపత్య జీవితం అనేది ఉంటుంది. మొన్నటి వరకు కాస్త గొడవపడి మాట్లాడుకోకుండా దూరంగా ఉంటున్న వాళ్ళు ఈ టైంలో కలిసే అవకాశాలు అనేవి కూడా ఉన్నాయి. అలానే ఇంట్లో మంచి ఎన్విరాన్మెంట్ అనేది ఉంటుంది. గతంతో పోలిస్తే ఈ కుటుంబ సభ్యుల మధ్య వీళ్ళంతా కాస్త హ్యాపీగా సుఖంగా ఉండే అవకాశాలు అనేవి ఎక్కువగా ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే ప్రేమ వ్యవహారాల్లో కూడా చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉంటాయి. మొన్నటి వరకు ఎవరైనా చిన్న చిన్న డిస్టర్బెన్సెస్ ఉంటే అవి ఈ టైంలో తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత బుధగ్రహ సంచారం. బుధుడు ఆగస్టు 30వ తేదీ వరకు కూడా కర్కాటక రాశిలో 7వ స్థానంలో సంచారం చేస్తూ ఉంటారు. తదుపరి సింహరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇక్కడ బుధుడు మీకేమవుతారు? 6, 9 స్థానాలకి అధిపతి. 9వ స్థానాధిపతి సప్తమంలో సంచారం చేయడం అనేది చాలా యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. ఇంట్లో శుభ కార్యక్రమాలు అనేవి కలిసి వస్తాయి. అలానే ఇంకొకటి ఏంటి అంటే బుధుడు 7వ స్థానంలో సంచారం చేస్తున్న టైంలోనే శుక్రుడు కూడా కర్కాటక రాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి ఏమిటి అంటే ఈ టైంలో కాస్త బంధుమిత్రులను కలిసే అవకాశాలు ఉన్నాయి.
అలానే వాళ్ళతో కలిసి ఏదైనా బయటికి టూర్స్కి ఇలాంటి వాటికి వెళ్ళే అవకాశం అనేది ఈ టైంలో ఎక్కువగా ఉంటుందని చెప్పుకోవాలి. అలానే సోషల్ సర్కిల్ అనేది పెరుగుతుంది. ఇక్కడ 5, 9 స్థానాధిపతుల యొక్క కంజక్షన్ అనేది 7వ స్థానంలో జరుగుతుంది కాబట్టి సోషల్ సర్కిల్ అనేది ఇంప్రూవ్ అవుతుంది. అలానే ఈ యూట్యూబ్ ఇలాంటి వాటిల్లో కావచ్చు, కళాకారులకు కావచ్చు, ఈ టైంలో మంచి ఫేమ్ వచ్చే అవకాశాలు ఉన్నాయని చెప్పుకోవాలి. తర్వాత గురుగ్రహ సంచారం. గురువుగారు ఈ నెలంతా కూడా మిథున రాశిలో 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈయన 13 ఆగస్టు 2025 నుండి పునర్వసు నక్షత్రం తన సొంత నక్షత్రంలో సంచారం చేస్తున్నారు కాబట్టి ఇక్కడ నుండి మాత్రం గురుబలం పెరుగుతుందని చెప్పుకోవాలి. అన్ని విధాలా కూడా యోగిస్తుంది. అసలు గురువు గారు మకర రాశి వారికి ఏమవుతారు? ఆయన 3, 12 స్థానాలకు అధిపతి. 3, 12 స్థానాలకు అధిపతి 6వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. విపరీత రాజయోగంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఇది యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. మరి ఆయన ఇచ్చే యోగదాయకమైన ఫలితాలు ఏంటి? గురువుగారు వాక్కు కారకులు, విద్యాకారకులు, ధనకారకులు, గృహకారకులు, వాహనకారకులు, వివాహకారకులు, సంతానకారకులు, ఆధ్యాత్మికానికి కారకులు. మనిషి జీవితంలో కావాల్సిన అన్నింటినీ కూడా అందించే గ్రహం గురువుగారు. అలాంటి గురువుగారు తన సొంత నక్షత్రంలో సంచారం చేయడం అనేది మకర రాశి వారికి చాలా చాలా యోగదాయకమైన ఫలితాలను ఇస్తుంది. కార్యజయాన్ని ఇస్తుంది. ఇప్పటి వరకు ఆలస్యమవుతున్న పనులన్నీ కూడా పూర్తయ్యే అవకాశాలు అనేవి ఉన్నాయి. అలానే ఎప్పటి నుండో స్ట్రగుల్స్ ఫేస్ చేస్తున్న వాళ్ళు, మానసిక సమస్యలతోటి ఇబ్బంది పడుతున్న వాళ్ళు, వాళ్ళందరికీ కూడా ఈ టైంలో ఆ సమస్యలన్నీ తగ్గి చాలా చక్కటి జీవితాన్ని, మానసిక ప్రశాంతతను పొందే అవకాశాలు అనేవి ఈ టైంలో ఉన్నాయని చెప్పుకోవాలి. అలానే సంతాన భాగ్యం ఉంటుంది. మంచి మాట తీరు అనేది వస్తుంది. మాట తీరుతోటి చక్కగా పనులు చేయించుకోగలిగిన కెపాసిటీ అనేది ఈ టైంలో మకర రాశి వరకు వస్తుందని చెప్పుకోవాలి. గురుబలం అన్ని విధాలా యోగిస్తుంది. తర్వాత శని భగవానుడి యొక్క సంచారం. ఈయన ప్రస్తుతం మీనరాశిలో 3వ స్థానంలో వక్రంలో సంచారం చేస్తున్నారు. ఈ వక్ర సంచారానికి సంబంధించి ఆల్రెడీ ఒక వీడియో చేశాను, అది ఒకసారి చూడండి. శని భగవానుడు 3వ స్థానంలో వక్రించినప్పటికీ పర్వాలేదు. ఈ టైంలో కొన్ని సందర్భాల్లో ఏంటి అంటే వేవరింగ్ మెంటాలిటీ అనేది ఉంటుంది. అంటే ఇది చేద్దామా, అది చేద్దామా, ఏం చేద్దామన్న క్లారిటీ అనేది మిస్ అవుతూ ఉంటుంది. కొన్ని సందర్భాల్లో మాట తడబడుతూ ఉంటుంది, మాట్లాడే విధానం అనేది సరిగ్గా ఉండదు. అలానే కాస్త కాన్ఫిడెన్స్ అనేది తగ్గుతూ ఉంటుంది. ఇక్కడ రవి వల్ల పెరుగుతున్నప్పటికీ మెయిన్ శని భగవానుడు కదా, పైగా రాశ్యాధిపతి ధనాధిపతి 3వ స్థానంలో వక్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. కాబట్టి చిన్న చిన్న స్ట్రగుల్స్ అయితే ఉంటాయి. దీనికి ఏం లేదు, ప్రతిరోజు కాలభైరవ అష్టకం చదువుకుంటే సరిపోతుంది. మిగిలిన అన్ని విషయాల్లోనూ శని భగవానుడి యొక్క గోచారం పర్వాలేదు. నేను ఆల్రెడీ ఒక వీడియో చేశాను కాబట్టి ప్రత్యేకంగా ఆ వీడియో చూడండి, సరిపోతుంది. తర్వాత రాహు గ్రహ సంచారం. రాహు 2వ స్థానంలో కుంభరాశిలో సంచారం చేస్తూ ఉన్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉన్నారు. సువర్ణమూర్తిగా సంచారం చేస్తూ ఉంటే రాహు వలన బాగానే ఉంటుంది. ఆర్థిక లాభాలు ఉంటాయి. అవసరానికి తగ్గట్టుగా ఏదో ఒక విధంగా ధనం అనేది చేతికి అందుతూ ఉంటుంది. అలానే ఏదైనా ఎంఎన్సీ కంపెనీలో కావచ్చు, ఫారెన్ ప్రాజెక్ట్స్కి వర్క్ చేయడం ద్వారా కావచ్చు, మనకు వచ్చే ఆదాయం అనేది ఎక్కువగా ఫారెన్ రిలేటెడ్గా ఉండే అవకాశాలు అనేవి ఉంటాయి. అలానే ఇక్కడ ఫారెన్ అనే కాదు, తెలియని వాళ్ళ దగ్గర నుండి వచ్చే అవకాశాలు కూడా ఉంటూ ఉంటాయి. అయితే రెండో స్థానంలో రాహువు కాస్త మాట తీరు విషయంలోనే జాగ్రత్తగా ఉండండి, సరిపోతుంది.
తర్వాత కేతుగ్రహ సంచారం. కేతువు మనకి సింహరాశిలో 8వ స్థానంలో సంచారం చేస్తూ ఉన్నారు. ప్రస్తుతం శుక్ర నక్షత్రంలో సంచారం చేస్తూ ఉన్నారు. ఈ నెలలో మనకి శుక్రుడు కాస్త అనుకూలంగానే ఉన్నారు కాబట్టి పర్వాలేదు, కేతువు కూడా బాగానే ఉంటారని చెప్పుకోవాలి. కాస్త ఆధ్యాత్మిక ప్రయాణాలు అనేవి ఉంటూ ఉంటాయి. కొంత డిటాచ్మెంట్ మెంటాలిటీ అనేది వస్తూ ఉంటుంది అప్పుడప్పుడు. అంటే ఏంట్రా బాబు ఎన్ని రోజుల నుంచి ఇలా ఫేస్ చేస్తున్నావు, అన్ని సమస్యలే, ఎటైనా వెళ్ళిపోదామా ఏంటి అనే మెంటాలిటీ అనేది వస్తూ ఉంటుంది. అలా మీకు ఎప్పుడైనా అనిపించింది అనుకోండి, కాస్త లోలో ఉన్న ఫీలింగ్ కలుగుతూ ఉంది అనుకోండి, ఆ టైంలో ప్రతిరోజు కూడా హనుమాన్ చాలీసా అనేది పారాయణ చేసుకోండి, సరిపోతుంది. ఇక ఇప్పుడు మనం మాసాధిపతుల గురించి తెలుసుకుందాము. ప్రతి మాసంలో కూడా ఒక్కొక్క నక్షత్రానికి ఒక్కొక్క గ్రహం అనేది మాసాధిపతిగా వస్తూ ఉంటుంది. మనకి 25 జూలై 2025 నుండి 24 ఆగస్టు 2025 వరకు కూడా శ్రావణ మాసం అనేది ఉంది. ఈ మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం వారికి చంద్రుడు మాసాధిపతిగా వచ్చారు. చంద్రుడు శుభ ఫలితాలను ఇస్తారు కాబట్టి ఉత్తరాషాఢ వారికి చాలా వరకు అనుకూలంగానే ఉంటుంది. తర్వాత శ్రవణ నక్షత్రం. శ్రవణ నక్షత్రం వారికి శుక్రుడు మాసాధిపతిగా వచ్చారు. ఇక్కడ కూడా పర్వాలేదు, బాగానే ఉంటుంది. తర్వాత ధనిష్ట నక్షత్రం. ధనిష్ట నక్షత్రం వారికి రవి మాసాధిపతిగా వచ్చారు. ధనిష్ట నక్షత్రానికి అధిపతి కుజుడు. ఇక్కడ రవి మాసాధిపతిగా వచ్చారు. రవి కుజుడు ఇద్దరూ కూడా మిత్రులే కాబట్టి పర్వాలేదు, అనుకూలంగానే ఉంది. ఈ నెలలో మాసాధిపతుల పరంగా చూసుకున్నా, గోచార రీత్యా చూసుకున్నా కూడా మకర రాశి వారికి చాలా వరకు శుభదాయకమైన ఫలితాలు ఉండేందుకు ఎక్కువ ఆస్కారం అయితే ఉంది. మీరు ప్రతిరోజు కూడా కాలభైరవాష్టకాన్ని చదువుకోండి. అలానే ఆదిత్య హృదయ పారాయణ చేసుకోండి. తర్వాత వచ్చేసి సూర్య నమస్కారాలు ఒకటి చేసుకుంటూ ఉండండి. అనారోగ్య సమస్యలు ఏమైనా ఉంటే తగ్గుముఖం పట్టే అవకాశాలు ఉన్నాయి. మిగిలిన విషయాల్లో యోగదాయకంగానే ఉంటుంది. మకర రాశి వారికి అదృష్ట సంఖ్య 8. అలానే సోమవారము, మంగళవారము, బుధవారము, శుక్రవారము వీరికి కలిసి వస్తుంటాయి.